ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనా పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. 19/5/2024 నుండి మరి 19/5/2024 నుండి 25/5/2024 వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మరి మేషరాశిలో బుధుడున్నాడు, శుక్రుడున్నాడు. అలాగే vrushabha rasi లో గురుడు, రవి, kanya rasi లో కేతువు, మరి kumbha rasi లో శని, తులారాశిలో కుజ రాహువులు. అదేవిధంగా మరి చంద్రుడు కన్యా, తులా, వృశ్చిక రాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. మరి ముందుగా మా కార్యక్రమాన్ని మా యూట్యూబ్ ఛానల్ Pullela Satyanarayana అని ఉన్నది. ఆ ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. మరి 10 మందికి అందించడం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారు, లైక్ చేస్తారని కోరుకుంటున్నాం. చేసిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఈ వారం చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం, శని లాభస్థానంలో, గురుడు ద్వితీయ స్థానంలో, శుక్రుడు జన్మస్థానంలో. వీరంతా కూడా యోగగ్రహాలే. చేత సమయానికి విందులు వినోదాల్లో పాల్గొంటారు. వార ప్రారంభం కార్యజయం, ధనలాభం. వారం మధ్యలో కూడా ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. వారాంతం స్వల్పమైన అజీర్ణ సంబంధమైన అనారోగ్యాలు ఉండవచ్చు. ఎంతటి కార్యక్రమాన్నైనా కూడా ఈ వారం విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. గత 4 వారాల కంటే ఈ వారం చాలా యోగదాయకంగా ఉన్నది. ఇటుపైన కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో యోగదాయకంగా ఉంటుంది. అలాగనే ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు లాభిస్తాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా వార ప్రారంభం, వారం మధ్యలోనే పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి.
రాజకీయ నాయకులకి అలాగే గుర్తింపు ఉంటుంది. వృత్తుల వారికి కూడా చక్కని ప్రోత్సాహం. ఇటుపైన ఆర్థిక వ్యవహారాల్లో లాభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, గృహోపకరణాలు, లోహ, యంత్ర, వాహన వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. మహిళలు కూడా చాలా చక్కని ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండటం కోసం వ్యయంలో రాహు ఉన్నాడు కాబట్టి మినుగులు దానం చేస్తూ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిది. సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు ధరించండి, మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఏదైనప్పటికీ ఈ రాశి వారికి అదృష్ట కాలం మాత్రం నడుస్తోంది. ఈ vrushabha rasi వారి కుజరాహువులు యోగవంతంగా ఉన్నారు. కుజరాహువులు ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. చంద్రుడు కూడా పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం చేత ఈ వారం వీరికి చంద్రబలం సంపూర్ణంగా ఉన్నది. కుజురాహుల యొక్క బలం కూడా అనుకూలంగా ఉండడం చేత స్థిరాస్తి వ్యవహారాలు, కమిషన్ సంబంధించిన వ్యాపారాదులు చాలా అత్యద్భుతంగా యోగిస్తాయి. పాత బకాయిలు వసూలవుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి, రుణబాధలు కూడా కాస్త తగ్గే అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్నప్పటికీ వారపు మధ్య నుండి అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. వారాంతం కూడా అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. గతం కంటే ఈ వారం కాస్త అనుకూలమైనటువంటి విషయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దూరం నుండి శుభవార్తలు అందుతాయి. శుభరూపమైనటువంటి వ్యయం ఎక్కువగా జరిగిపోతుంది. కొన్ని విషయాల్లో మరి కుటుంబ విషయాల్లో కూడా శ్రద్ధ అనేది చాలా అవసరం అవుతుంది. స్త్రీలు అమ్మవారిని ఎక్కువగా పూజించాలి. విద్యార్థులు కూడా గణపతిని బాగా పూజించాలి. ఇంకా వృత్తుల వారి విషయానికి వచ్చినట్లయితే కాస్త అనుకూలమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. కొన్ని సమస్యలు తగ్గుతాయి. నూతనమైన వ్యవహారాల యందు మరింత శ్రద్ధ పెరుగుతుంది. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే వార ప్రారంభం నుండి కాస్త వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం ఆర్థిక లావాదేవీల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు, కమిషన్ సంబంధించిన వ్యాపారాలు, రియల్ ఎస్టేటు, షేర్సు, IT రంగం వారికి, జనరల్ కిరాణా వారికి ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే గురువారం నియమం పెట్టుకుని గురువారం నాడు శనగల దానం చేయడం మంచిది. శివారాధన చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు ధరించడం మంచిది.
ఈ mithuna rasi వారికి ఈ వారం మనం చూసినట్లయితే ఈ mithuna rasi వారికి బుధుడు, శుక్రుడు యోగదాయకంగా ఉన్నారు. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితమే కనపడుతోంది. చంద్రుడు, రవి, గురుడు ఇటువంటివన్నీ కూడా. అంచేత ఈ రాశి వారికి మిశ్రమైనటువంటి కాలము అని చెప్పాలి. యోగించే గ్రహాలు రెండే రెండు ఉన్నాయి. ప్లానింగ్ కాస్త కరెక్ట్గా ఉండొచ్చు. వేళకు భోజనము, సుఖ నిద్ర అంతే తప్ప విందులు వినోదాల్లో పాల్గొనడం, ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వార మధ్యలో పనులు ఆలస్యమవుతాయి. వారాంతం మాత్రం కార్యజయం, ఆర్థిక ప్రోత్సాహం, ముఖ్యమైన వ్యవహారాల్లో యోగదాయకంగా ఉంటుంది. అంచేత mithuna rasi వారు ఈ వారం చాలా జాగ్రత్త, నిదానంతో ముందుకు వెడితే ఇబ్బందులు ఉండవు. అయితే ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయవలసిన అవసరం ఉంటుంది. ఆర్థిక ప్రణాళికలు, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా సామాన్యంగానే కనపడుతోంది. వృత్తుల పరంగా కూడా చూసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతి పని కూడా ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే వారాంతం మాత్రమే ఆర్థిక ప్రోత్సాహం కనపడుతోంది. షేర్స్ వారికి, గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉంది. మిగిలిన రంగాల వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడం కోసం శివారాధన చేయాలి. గురువార నియమం పెట్టుకోవడం, దానాల్లో శనగలు దానం చేయడం, దైవం శివారాధన చేయడం చాలా మంచిది. మరి సంఖ్యల్లో 5, రంగుల్లో గోల్డ్ కలర్ ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ karkataka rasi వారికి గురుడు లాభస్థానంలో, రవి లాభస్థానంలో ఉన్నారు. ఆత్మస్థైర్యం చాలా గట్టిగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. చంద్రుడు తృతీయ స్థానంలో ఉన్నాడు వార ప్రారంభంలో. అంచేత వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. వారపు మధ్యలో వివాదాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. వారాంతం కాస్త పనులు ఆలస్యమైనా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. గురుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా సమస్యలకి పరిష్కార మార్గం కూడా తప్పనిసరిగా దొరుకుతుంది. అష్టమంలో శని శ్రమ పెడుతూ ఫలితాన్ని తప్పనిసరిగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే ప్రతి పని కూడా శ్రమగా ఉంటుంది. 2-3 సార్లు మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంటుంది. ఉన్నప్పటికీ విజయం మనకి తప్పనిసరిగా వరిస్తుంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. మరి వృత్తుల వారికి కూడా కొన్ని రకాల ఇబ్బందులు తగ్గుతాయి. ఆర్థిక ప్రోత్సాహం ఇటుపైన తప్పనిసరిగా ఉంటుంది. వృత్తులు చేసేటప్పుడు కూడా మనం సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది మనల్ని ఇబ్బంది పెడతారు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీల్లో ఫైనాన్స్, ఎలక్ట్రానిక్స్, అలాగే గృహోపకరణాలు అనుకూలంగా ఉన్నాయి. మరి సంచార వ్యాపారస్తులకి, చేతి వృత్తి పరివారికి, కార్మికులకి, సంచార వ్యాపారాలు చేసేవారికి లాభసాటిగా ఉంటుంది. షేర్స్, IT రంగం కొంతవరకు పర్వాలేదు. రియల్ ఎస్టేట్ కూడా కొంతవరకు అనుకూలంగానే ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి విద్యార్థులకి అవకాశాలు ఉంటాయి. మహిళలకు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్, పెయిన్స్ ఎక్కడో చోట రావడం, చికాకుగా ఉండడం, మెడికల్ బిల్లు తరచు అవుతూ ఉండడం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు శనివారం నియమం చేయడం, నువ్వులు దానం చేయడం, శనీశ్వరుని పూజించడం, సంఖ్యల్లో 2 రంగుల్లో తెలుపు ధరించడం ద్వారా. ఈ simha rasi వారికి రవి ఒక్కడే దశమ స్థానంలో ఉన్నాడు. మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. కాస్త శుక్రుడు అనుకూలంగా ఉండడం ద్వారా వేళకు భోజనం చేయడం, నిద్రపోవడం, ముఖ్యమైన పనులు చేసుకోవడం జరుగుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు వాయిదా పడుతూ ఉంటాయి. చంద్రుడు కూడా ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం చేత మీకు ఏదైనా ముఖ్యమైన వ్యవహారాలు వారపు మధ్యలో మాత్రమే పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. వారాంతం కాస్త వివాదాలకి దూరంగా ఉండండి. ప్రతి పని ఆలోచనతో ముందుకు వెళ్ళండి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ఇంచేత అంటే మిగిలిన గ్రహాలు పెద్దగా యోగంగా లేవు. సప్తమంలో శని, కుజరాహుల అష్టమంలో, అలాగే బుధుడు శుక్రుడు నవమంలో, దశమంలో గురుడు రవి. ఏదైనా గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి మరింత శ్రద్ధ అనేది అవసరం. ఉద్యోగస్తులు మాత్రం చాలా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేయండి. నిరుద్యోగులకు కూడా కాస్త అవకాశాలు ఉంటాయి. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా కొంతవరకు పర్వాలేదు. ఇంకా స్వతంత్ర వృత్తుల వారికి వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇంకా వ్యాపార పరంగా మనం చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారం వారం మధ్యలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, ఫైనాన్సు, అలాగే జనరల్ కిరాణా అటువంటివి జరుగుతాయి తప్ప విశేషమైన వ్యాపారాలు జరిగే అవకాశాలు లేవు. ఆర్థిక లావాదేవీలు వారం మధ్యలోనే జరుగుతాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు, షేర్స్, IT రంగం వారికి మిశ్రమైనటువంటి కాలంగా కనబడుతోంది. మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే శివారాధన చేయడం చాలా మంచిది. గురువారం నియమం పెట్టుకోండి. దానాల్లో శనగలు దానం చేయండి, లేదా కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. శివారాధన, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మంచిది. సంఖ్యల్లో 1, రంగుల్లో ఎరుపు రంగు ధరించడం శ్రేష్టం. ఈ kanya rasi వారికి ఈ వారం అదృష్ట యోగం అన్నట్లుగా అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉన్నది. అంటే గురుడు భాగ్యస్థాన సంచారం, శని షష్ఠ స్థాన సంచారం, ఇద్దరు కూడా మంచి యోగాన్ని ఇస్తారు. చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ స్థాన సంచారం. ఈ వారం చంద్రబలం కూడా అనుకూలంగా ఉన్నది. అదేవిధంగా శుక్రుడు కూడా అష్టమంలో యోగాన్ని ఇస్తాడు. ఈ విధంగా అనుకూలమైన గ్రహ సంచారం నడవడం చేత ఈ వారం దిగ్విజయంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే వేళకి భోజనం చేయడం, అనుకున్నటువంటి కార్యక్రమాలు మనకి నెరవేరడం. ఇటుపైన గురుడు మారాడు కాబట్టి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో క్రమేపీ అనుకూలమైన మార్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతటి సమస్యలైనా మీకు అనుకూలంగా మారతాయి ఇటుపైన. అంచేత అన్ని విధాలా కూడా యోగదాయకంగానే ఉన్నది. ఉద్యోగపరంగా చూసినట్లయితే ఇబ్బందులు తగ్గుతాయి. రాజకీయ పరంగా మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే చేతి వృత్తి పరివారు, సంచార వృత్తులు, అలాగే ఫైనాన్స్ సంబంధించిన వారు, న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి వీటిపైన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారపరమైన విషయాల్లో కూడా మంచి యోగాన్ని ఇటుపైన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అంటే వ్యాపారంలో కూడా నూతనమైన వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా చేయగలుగుతారు. విద్యార్థులకి, మహిళలకి కూడా మరింత యోగదాయకంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి రంగుల్లో గ్రీన్ కలర్, సంఖ్యల్లో 3, ఆరాధనలో మరి కుజరాహువులు సప్తమంలో ఉన్నారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన మంచిది. దానాల్లో కందులు దానం చేయడం మంచిది. స్తోత్రాల్లో అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠించండి. మరి ఇంకిటిపైన మరింత ప్రయోజనం కనపడుతుంది.
ఈ తులారాశి వారికి కుజరాహువులు షష్ఠ స్థానంలో ఉన్నారు. చంద్రుడు వ్యయ జన్మ ద్వితీయ స్థానంలో సంచారం. అలాగే బుధ శుక్రుల సప్తమంలో, అష్టమంలో గురుడు, రవి ఉన్నారు. అంటే ఏదైనప్పటికీ యోగించే గ్రహాలు కుజరాహులు ఇద్దరు కూడా యోగిస్తారు. అంటే కార్యజయాన్ని కలగజేస్తారు. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు అనుకూలత ఉంటుంది. సోదరవర్గ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కాస్త మెరుగ్గా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం చాలా టైట్గా ఉండే పరిస్థితి ఉంది. ఆర్థిక ప్రణాళికలు చాలా అవసరం. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో కార్యజయం, ధనలాభం, వారాంతం ప్రతి పర్యంతం కూడా శ్రద్ధ అనేది అవసరం. ఉద్యోగపరమైన విషయాల్లో మీరు ఆలోచించినట్లయితే ప్రతి పర్యంతం కూడా శ్రద్ధ అనేది అవసరం అవుతుంది. మరి ఇటుపైన కొన్ని విషయాల్లో అంటే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ కుటుంబపరమైన విషయాల్లో కూడా మరింత శ్రద్ధ అనేది అవసరం. ఈ వారం కూడా అన్ని విషయాలు కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అయితే ఈ వారం మీకు ముఖ్యమైన విషయాల్లో వ్యాపార పరంగా పెద్దగా ఆర్థిక లావాదేవీలు వారం మధ్యలోనే జరుగుతాయి. వృత్తుల వారికి ఆర్థికంగా కొద్దిగా ఇటుపైన కష్టంగా ఉంటుంది. అయితే న్యాయవాదులకి, వైద్యులకి, కళారంగం వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంగా కూడా రియల్ ఎస్టేట్, షేర్స్, IT రంగం వారిలో రియల్ ఎస్టేట్ వారికి చాలా అనుకూలంగా ఉంది. కమిషన్ సంబంధమైన వ్యాపారాలు లాభిస్తాయి. మరి ఈ రాశి వారు అనుకూలంగా ఉండాలి అంటే మరి గురుడు అష్టమ స్థాన సంచారం కాబట్టి శివారాధన చేయడం, శివాలయానికి ప్రతిరోజు వెళ్ళడం, శనగల్ని దానం చేయడం చాలా మంచిది. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు రంగు ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. vruschika rasi వారికి చాలా మంచి కాలం నడుస్తోంది. సప్తమంలో గురుడు యోగిస్తాడు. ఈ వారం చంద్రుడి యొక్క బలం కూడా లాభ వ్యయ జన్మస్థానాల్లో సంచారం. ఈ రెండు గ్రహాలు కూడా అత్యద్భుతమైన యోగాన్ని ఇస్తాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం, అలాగే వారం మధ్యలో కాస్త పనుల్లో ఆలస్యం, వారాంతం అనుకునేటువంటి పనులన్నీ కూడా విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కీర్తి ప్రతిష్టలు పెరగడంతో పాటు పబ్లిక్ రిలేషన్స్ కూడా పెరుగుతాయి. సోపుణ్య కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అయితే ఈ రాశి విద్యార్థులకి, మహిళలకి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ప్రొఫెషనల్స్ వృత్తిపరంగా చూసినట్లయితే వృత్తులందరికీ కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఇంకా వ్యాపార పరంగా కూడా కాస్త అనుకూలమైన మార్పులు తప్పనిసరిగా ఈ వారం వస్తాయి. అంటే గత 4 వారాల కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఉన్నది. అసంతృప్తి, చికాకు, శ్రమ ఉంటాయి. అటువంటి విషయాలు అర్ధాష్టమ శని ప్రభావం వలన శ్రమ, చికాకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శనికి తైలాభిషేకాలు చేసుకోవడం, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, వారాల్లో శనివార నియమం చేయడం, దానాల్లో నువ్వులు దానం చేయడం మంచిది. మరి ఈ రాశి వారికి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఇటుపైన ప్రారంభం చేయాలి. వివాహ ప్రయత్నాలు, ఉద్యోగము, గృహ నిర్మాణాదులు, ఇటువంటి స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో అభివృద్ధి ఇటుపైన తప్పనిసరిగా కలుగుతుంది. కాబట్టి మనం ఆ ప్రయత్నాలు ముందు కొనసాగించడం మంచిది. సంఖ్యల్లో 9, రంగుల్లో ఎరుపు, ఆరాధనలో శనివారం అనుకున్నాం, శనివారం ఆరాధన చేయడం, శనీశ్వరుని పూజించడం మంచిది. ఈ ధనురాశి వారికి చంద్రుడు శని మాత్రం తృతీయ స్థాన సంచారం, చంద్రుడు నవమ దశమి ఏకాదశ స్థాన సంచారం చేత చంద్రుడి యొక్క బలం, శని యొక్క బలం అనుకూలంగా ఉన్నాయి. మిగిలిన గ్రహాలు పెద్దగా అనుకూలంగా లేవు. అంటే రవి షష్ఠ స్థాన సంచారం, ఆయన ఒకడు అనుకూలంగా ఉన్నాడు. ఆత్మస్థైర్యం, మానసికమైన ప్రశాంతత, కార్యజయం తప్పకుండా లభిస్తాయి. వార ప్రారంభంలో ప్రయాణాదులు ఉండవచ్చు. వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు, వారాంతం అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. శత్రుబాధలు, సోదరవర్గ విభేదాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మీ యొక్క ప్రణాళికలు ఏవైతే ప్లాన్ వేసుకుంటారో ఆ ప్లాన్ సక్సెస్ అవడం అనేది కొద్దిగా కష్టమైన విషయం. చేత మీరు చేసే పనుల్లో కరెక్ట్ ప్లాన్ వేసుకోవడం అన్నది చాలా అవసరం. అయితే ఈ రాశి వారికి పెద్దగా ఇబ్బంది అనేది లేదు. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా విజయం సాధిస్తాం. అయినప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే ఆర్థిక వ్యవహారాలు మాత్రం పెద్దగా సక్సెస్ఫుల్గా అవ్వవు.
అందరినీ నమ్మి సంతకాలు పెట్టడం, హామీలు, మధ్యవర్తిత్వం పనికిరాదు. కుటుంబ సభ్యులు కాస్త వివాదాలు కూడా ఉంటాయి. విద్యార్థులు మరింత శ్రద్ధగా చదవాలి, గణపతిని పూజించాలి. మహిళలు కూడా నిదానంగా ఉండాలి కుటుంబ సభ్యులతో. అయితే ఈ రాశి వారికి వృత్తుల వారికి చూసినట్లయితే వృత్తుల్లో కొంతవరకు అనుకూలంగా కనబడుతోంది. అంటే వారం మధ్య నుండి కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వ్యాపారాత్మకంగా చూసినట్లయితే లోహ, యంత్ర, వాహన, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ వారికి అనుకూలంగా ఉన్నది. జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ కొంతవరకు పర్వాలేదు. ఏదైనా ఈ రాశి వారు తప్పనిసరిగా షష్ఠ స్థాన గురు సంచారం కాబట్టి శివాలయానికి వెళ్ళడం, శివదర్శనం చేయడం, శనగలను దానం చేయడం, గురువార నియమం చేయడం మంచిది. ఈ మకర రాశి వారికి విజయవంతమైన వారం. చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థానాల్లో సంచారం ఉన్నప్పటికీ, ఏకాదశ స్థాన సంచారం ఉన్నప్పటికీ వార ప్రారంభమే అనుకూలంగా ఉన్నది. అయితే ఈ రాశి వారికి అనుకూలమైన గ్రహాల్లో గురుడు చాలా యోగాన్ని ఇస్తాడు, కుజరాహువులు చాలా యోగాన్ని ఇస్తారు. ఒక్క శని మాత్రం యోగాన్ని ఇవ్వడం. అయితే శని ద్వితీయ స్థాన సంచారం వల్ల శ్రమ, చికాకులు ఉన్నప్పటికీ స్థిరాస్తి వ్యవహారాలు లాభిస్తాయి. కొన్ని రకాల సమస్యలు తగ్గుతాయి. గతంలో మీ మీద ఏవైతే ఇరిగేషన్స్ ఉన్నాయో లేదా కోర్టు వ్యవహారాలు ఉన్నాయో అవి అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు ముందుకు పెడతాయి. సంతానపరమైన విషయాల్లో ఇటుపైన అభివృద్ధి చక్కగా కనబడుతోంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే గృహ నిర్మాణాదులు, స్థలం కొనుక్కోవడం అటువంటి ప్రయత్నాలన్నీ ముందు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా గుర్తింపు లభిస్తుంది. పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైన విషయాల్లో శుభవార్తలు వింటారు. వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాలు పాటించండి. వారం మధ్యలో కార్యజయం, వారాంతం కూడా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. సంఖ్యల్లో 8, మరి రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించడం మంచిది. ఆరాధనలో శని భగవాను పూజించండి. శనివార నియమం పెట్టుకుని శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ అవకాశం ఉన్నప్పుడు నువ్వులు దానం చేయడం మంచిది. సంఖ్యల్లో 8, లైట్ బ్లూ కలర్ ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.
ఏదైనప్పటికీ ఈ రాశి వారికి గతంలో ఉన్నటువంటి చీడ చికాకు తప్పనిసరిగా క్రమేపీ తగ్గుతుంది. మనం నిశ్చలమైన మనస్సుతో, నిర్మలమైన మనస్సుతో ముందుకు వెళ్ళండి, తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఈ కుంభరాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి బుధుడు యోగదాయకంగా ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు కూడా అనుకూలంగా ఉండడం ద్వారా మీ ప్లానింగ్ అనేది చాలా అనుకూలమైన వాతావరణంలో ఉన్నది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. అలాగే చంద్రుడు అష్టమ నవమ దశమ స్థాన సంచారం వల్ల వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్నప్పటికీ క్రమేపీ అనుకూలమైన వాతావరణం ఉన్నది. గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. తృతీయంలో ఉన్నటువంటి గ్రహాలు బుధుడు మరి అలాగే శుక్రుడు కూడా కాస్త యోగదాయకంగానే ఉన్నారు. మిగిలినటువంటి గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి విషయము చాలా నిదానంగా ముందుకు వెళ్ళాలి. ఉద్యోగస్తులకి పరిభారం ఎక్కువగానే ఉంటుంది, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది. వృత్తుల వారికి కూడా సామాన్యమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. ఆర్థికమైన పరమైనటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వ్యాపారాత్మకంగా కూడా చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారమే కనపడుతుంది. అయితే షేర్సు కాస్త IT రంగం వారికి, జనరల్ కిరాణా మెడికల్ వారికి, కాస్త ఎలక్ట్రానిక్స్ వారికి అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఈ రాశి వారు నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి, శివాలయానికి వెళ్ళండి ప్రతిరోజు. శివ దర్శనంతో పాటు ఇవన్నీ కూడా అమ్మవారిని అయ్యవారిని కూడా దర్శిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మీకున్నటువంటి చికాకులన్నీ కూడా క్రమేపీ తగ్గి పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా అనుకూలమైన మార్పులు మీకు సంభవిస్తాయి. దానాల్లో నువ్వులు దానం చేయండి లేదా మినుగులు దానం చేయండి. ఇంకా సంఖ్యల్లో 8, రంగుల్లో తెలుపు ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ meena rasi వారికి బుధుడు శుక్రుడు ద్వితీయ స్థాన సంచారం. అంటే బుధుడు యోగిస్తాడు, శుక్రుడు యోగిస్తాడు. ఇంకా ముఖ్యమైన గ్రహాలన్నీ కూడా అలాగే తృతీయంలో రవి యోగదాయకంగా ఉంటారు, ఆత్మస్థైర్యంగా ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాకేం పర్వాలేదు అనే రీతిలో సాగుతుంది. వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. వార మధ్యలో అనారోగ్య సమస్యలు ఉంటాయి. వారాంతం ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఈ రాశి వారికి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు కాస్త మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఇదివరకు మీ మాట వినేవారు ఇప్పుడు మీ మాట వినడం తగ్గుతుంది. కుటుంబ పరిస్థితుల్లో కూడా కుటుంబ పరిస్థితులు కూడా కొద్దిగా స్వల్పమైన మార్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ గ్రహాల యొక్క మిశ్రమైనటువంటి ఫలితాల వల్ల అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నిదానంతో వెళ్ళాలి. ఉద్యోగస్తులకి పర్వాలేదు, నిరుద్యోగులకు కూడా ఏదో అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే పెద్దగా యోగదాయకంగా ఏమీ కనపట్టలేదు. అంటే వచ్చింది సరిపోయేటువంటి స్థితిలో ఉన్నది. సామాన్యమైనటువంటి వృత్తులకి జరుగుతుంది. అయితే వృత్తుల్లో కళారంగం వారికి కాస్త అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా శివారాధన ఎక్కువ చేయాలి. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే ఆర్థిక లావాదేవీలు వారం మధ్య నుండే జరుగుతాయి. వార ప్రారంభం కూడా కొంతవరకు పర్వాలేదు. ఏదైనా సామాన్యమైన వ్యాపారాలే జరుగుతాయి. కాస్త రియల్ ఎస్టేట్ వారికి, గృహోపకరణాల వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి అనుకూలంగా ఉన్నది. అంచేత మిగిలిన వారు కూడా చాలా నిదానంగా వ్యవహరించడం మంచిది. వీరు శని భగవానుని పూజిస్తూ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, శనివార నియమం పెట్టుకోవడం, దానాల్లో నువ్వులు దానం చేయడం, సంఖ్యల్లో 3 రంగుల్లో ఎరుపు ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి. మా కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాం. Pullela Satyanarayana అనే యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.